గెలుపే లక్ష్యంగా సామాజిక సేవే ప్రజాసేవ ధ్యేయంగా ముందుకు పోతున్న ప్రముఖ హైకోర్టు న్యాయవాది, భువనగిరి పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి నర్రి స్వామి కుర్మ గారు నకిరేకల్ నియోజకవర్గంలో పర్యటన నిర్వహించారు. అందులో భాగంగా ఉస్మానియా యూనివర్సిటీ ఉద్యమ నాయకులు, నకిరేకల్ నియోజకవర్గ కంటెస్టింగ్ ఎమ్మెల్యే అభ్యర్థి సత్యనారాయణ నర్రి స్వామి గారికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నామని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ పద్మశాలి సంఘం రాష్ట్ర నాయకులు జిల్లా రమేష్ కూడా పాల్గొన్నారు.
ఈనాటి పార్లమెంటు నియోజకవర్గంలో ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి మిత్రులు అడ్వకేట్ నర్రి స్వామి గారు నకిరేకల్ నియోజకవర్గంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఈరోజు ఉన్నటువంటి రాజకీయ వ్యవస్థలో డబ్బులే పరమావధిగా భావించి లక్షల వేల కోట్ల రూపాయలు వెచ్చించి రాజకీయాల్లో రాజకీయాన్ని కొనుక్కుంటున్నాడు. ఈ రోజుల్లో కేవలం ఒక్కడిగానైనా సరే ఈ భువనగిరి ఎంపీ ఎలక్షన్లో ఎంపీగా గెలిచి చూపిస్తాననేటువంటి మనోధైర్యంతో మన ముందుకు వచ్చినటువంటి సందర్భంగా తనను మనస్ఫూర్తిగా అభినందిస్తూ స్వామి గారికి నకిరేకల్ నియోజకవర్గంతో పాటు భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గంలో వచ్చేటువంటి 6-7 మండలాల్లో కూడా మాకున్నటువంటి అందరితో కూడా ఖచ్చితంగా స్వామి గారికి ఓటేసి ఎంపీ గెలిపించడానికి కృషి చేస్తామని చెప్తూ వారికి మా సంపూర్ణ మద్దతు ఉందని ఈ పత్రికాముఖుల ప్రకారంగా హామీ ఇస్తున్నాం. నర్రి స్వామి గారి ప్రెషర్ కుక్కర్ బోర్డు మీద ఓటేసి అధిక సంఖ్యలో గెలిపించాలి. అణగారిన కుటుంబం నుంచి, పేద కుటుంబం నుంచి వచ్చి ఒక ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయడం అనేది ప్రజాస్వామ్య స్ఫూర్తికే ఎంతో ఆశించదగ్గ విషయం. ఇటు సందర్భంగా తనను అభినందిస్తూ మా యొక్క సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం.